నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రముఖ పారిశ్రామికవేత్త చిట్టాపూర్ వాస్తవ్యులు ఏనుగు దయానంద్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని మండల కేంద్రంలోని భూదేవ్ ఇండోర్ స్టేడియంలో 2 రోజులుగా కొనసాగుతున్న కబడ్డీ, వాలీబాల్, ఖోఖో పోటీలు శుక్రవారం రోజుతో ముగిశాయి. శుక్రవారం రోజు సాయంత్రం గెలుపొందిన క్రీడాకారులకు నగదు పురస్కారంతో పాటు బహుమతులను అందజేశారు. కబడ్డీ బాలురు ప్రథమ సిర్నపల్లి, ద్వితీయ చందర్, ఖోఖో బాలురు ప్రథమ స్థానంలో సంయుక్తంగా పోచంపాడ్, చందర్ జట్లు నిలిచాయి. తృతీయ ఎంజేపీ ఇందూర్ వాలీబాల్ బాలురు ప్రథమ మగ్గిడి, ద్వితీయ పడగల్, బాలికల విభాగంలో మగిడి ప్రథమ, కలిగోట్ ద్వితీయ, జక్రాన్పల్లి తృతీయ స్థానంలో నిలిచాయి. ముగింపు కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ వి రజనీకాంత్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులకు మెమెంటోలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఆంద్యాల లింగయ్య, తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు K Gangadhar Reddy, Telugu Titan kabaddi coach Jagmohan, Indian kabaddi player Machender, Nalgonda kabaddi secretary Ratnam, G Sayanna, police గ్రామీణాభివృద్ధి కమిటీ అధ్యక్షులు సిద్ధా రమేష్, ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ సభ్యులు అంజయ్య, గోపీనాథ్, ముస్కు మోహన్, టి సాయన్న, బద్దం హనుమాన్లు, నాయకుడు సంతోష్, బద్దం నర్సారెడ్డి, దినేష్, శ్రవణ్, వ్యాయామ ఉపాధ్యాయులు రాజ్ కుమార్, ప్రసాద్, పవన్, రవీందర్, నరేందర్, మధు, భూపతి, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామ పరిరక్షణ సమితి సభ్యులు, గ్రామ పెద్దలు, చైతన్య యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇది ముప్కాల్ గ్రామంలోనే గొప్ప పండుగ వాతావరణం నెలకొందని పూర్వ విద్యార్థిని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారని వీరిలో ఒకరైన గుండవేని రాజేశం గౌడ్ పెద్దన్న తెలియజేశారు.
Okay sir, thank you sir. అరే వా.
బోనస్ జరుగురా, వెనక జరుగు.
నేను తిట్టిందా నిన్న మస్తు.
అరే ఉన్నారా తిట్టంగా?
పోనీ ఎట్లా ఇస్తావా?
లేదా?